స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం శరదృతువు కాలమున శతభిషా నక్షత్రమునందు శనివారం ఏకాదశి నాడు అనగా వచ్చే నవంబరు 1వ తారీఖున ఉదయం 10:51 స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది. పుణ్యలింగేశ్వరుని ఆశీర్వచనాలు అత్యంత శక్తివంతమై నిలవాలంటే అష్టోత్తరనామాలతో నిష్ఠాగరిష్టతో నియమాన్ని పాటించి శ్రీ శివమంత్రాన్ని పంచలోహ యంత్రముపై ముద్రించి స్వామివారి మూల విరాట్ను నిలిపే ప్రదేశంలో స్థాపింపజేస్తారు. అప్పుడే శివమహాశక్తి ఆలయ ప్రాంగణమంతా పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. ఈ అమూల్యమైన శివపంచ మహాయంత్రాలను ఎందరో దాతలు బహుకరిస్తున్నారు. వీలైతే మీరు కూడా స్వామివారి పుణ్యసేవకై పుణ్యదానంగా అందించగలిగితే సకల శుభాలు కలుగుతాయి. పుణ్యలింగేశ్వరుని అనుగ్రహ భాగ్యం మీ కుటుంబానికి దక్కుతుంది. రండి, ఈ శ్రావణమాస వేళ పుణ్యలింగేశ్వరుణ్ణి దర్శించి అందించాలనుకునే దానాన్ని పంచలోహయంత్రంగా అందించగలిగితే మీకన్నా అదృష్టవంతులు మరొకరు ఉండరు.